Ovarian cyst ఉన్నప్పుడు egg రిలీజ్కి మెడిసిన్ వాడొచ్చా అనే విషయానికి వస్తే, రీసెంట్గా ఒక పేషెంట్ నా దగ్గరకు వచ్చారు. తను 4 మంత్స్ బ్యాక్ ఒక హాస్పిటల్లో చూయించుకొని ఒక 1 మంత్ egg రిలీజ్కి మెడిసిన్ తీసుకున్నారు. సో తర్వాత నుంచి తను 3-4 మంత్స్ ఓన్గా egg release medicine medical షాప్లో తీసుకొని వాడారనమాట. నా దగ్గరకు వచ్చేటప్పటికి తనకి ఇంత పెద్ద cyst ఫామ్ అయిపోయి ఉంది. మనకి జనరల్గా cyst అంటే ఏంటి, egg అంటే ఏంటి? మనకు ఒకటే ఫాలికల్ అనేది హార్మోన్స్ బ్యాలెన్స్ సపోర్ట్ అనేది ప్రాపర్గా ఉన్నప్పుడు ఒక నిర్ణీత సైజ్కి పెరిగి మనకు అది egg లాగా రిలీజ్ అవుతుంది. అదే మనకి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఉన్నప్పుడు egg సైజ్కి ప్రాపర్గా మెచ్యూర్ అవ్వాల్సిన దానికంటే ఎక్కువగా పెరిగిపోయి మనకి cyst లాగా ఫామ్ అవుతుంది. కాబట్టి మనం ovulation induction మెడిసిన్ పెట్టినప్పుడు ఏమవుతుంది, egg అనేది ఎలా స్టిమ్యులేట్ అవుతుందో cyst కూడా అలాగే స్టిమ్యులేట్ అయ్యి సైజు పెరిగిపోయే ఛాన్స్ అనేది ఉంటుంది. కాబట్టి మనం egg release మెడిసిన్ వాడుతున్నప్పుడు ముందే ఒకసారి ovarian cyst ఏమన్నా ఉన్నదా లేదా చెక్ చేసుకొని దాన్ని బట్టి వాడుకోవాలి. అంతే తప్ప మీరు ఓన్గా మెడిసిన్స్ వాడినప్పుడు ఆ సిస్ట్లు అనేవి స్టిమ్యులేట్ అయ్యి ఇంకా సైజు పెరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. లైక్ పీసీఓడి లాంటి ప్రాబ్లమ్స్, యాన్యువలేషన్ ఉన్నప్పుడు egg సపోర్ట్కి కోసం మెడిసిన్ ఇవ్వాలి తప్ప పెద్ద పెద్ద ఓవేరియన్ సిస్ట్లు ఉన్నప్పుడు egg release కోసం మెడిసిన్స్ ఎప్పుడూ కూడా వాడకూడదు. సో కన్సల్టేషన్ లేకుండా ovulation induction మెడిసిన్ అనేది ఎప్పుడు కూడా వాడకండి. ఓకేనా? Thank you.